1 రూపీ నుంచి స్టార్టింగ్ అండి.
1 రూపీ
ఇది వస్తుంది మీకు. మళ్ళీ ఏ ఐటమ్ వస్తుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాం.
చూడండి. ఇట్లా గ్యారంటీ ఐటమ్ కావాలంటే గ్యారంటీ ఐటమ్ కూడా ఉన్నాయి.
గ్యారంటీ ఐటమ్ కూడానా?
150 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
చైన్స్లో మీకు ఇట్లా నార్మల్గా ప్లెయిన్ అయితే కనుక 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 20 రూపీస్ వరకు చైన్ కూడా ఉంటుంది.
3 రూపీస్
నెక్స్ట్ ఇవి యాంక్లెట్స్ అండి. ఇవి కూడా మీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది ఉంటుంది.
యాంక్లెట్
మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అండి, అప్ టు 350 వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు జత రూపాయి నుంచి స్టార్ట్ అవుతుంది అండి.
3 2 in 1
ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కలర్ చార్ట్.
రూపాయి నుంచి స్టార్టింగ్ ఉన్నాయి,
ఇందులో మీకు చిన్న సైజు, పెద్ద సైజు అన్ని రకాలు ఉన్నాయండి.
అన్నీ దొరుకుతాయి. ఇది పెద్ద సైజ్ చూడండి, 20, 25 rupees, 30 rupees.
పెద్ద సైజా? Rubber bands అయితే మీకు ఇట్లా కొంచెము మంచివి చూపిస్తున్నారు. 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. హెయిర్ బ్యాండ్స్ అండి 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
Air band
ఇట్లా ప్లెయిన్ సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి.
చూడండి, పిల్లలు అంటే 8 రూపీస్ లాస్ట్ ఉన్నాయి
ఇందులో మీకు 80-90 రూపీస్ నుంచి స్టార్ట్ అండి, అప్ టు మీకు 150 వరకు కూడా ఉంటాయి. మీనా బుట్టలు అండి ఇవి చూడొచ్చు.
చూడండి.
ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
కల్
Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ POOJA ARTS దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఇక్కడ fancy స్టోర్కి సంబంధించిన ఐటమ్స్తో పాటు 1 gram gold jewellery guarantee items ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు అలాగే cosmetics varieties, all in one fancy స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీరు 5000 రూపీస్ బిల్లింగ్లో అనేది మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో ఇక్కడైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. లేదు మీకు మేము షాప్కి విజిట్ చేయలేమండి, మేము ఎక్కడో చూస్తున్నాం ఈ వీడియో, ఆన్లైన్లో మేము పర్చేస్ చేసుకోవచ్చా అంటే అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కాకపోతే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ ద్వారా అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేసేస్తున్నాను. మనకి begumbazar బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. తోప్ఖానా మసీద్ దగ్గర నుంచి చాలా ఈజీ లొకేషన్ అండి. మీరు తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే గోషామహల్ రోడ్లో ఫస్ట్ లెఫ్ట్లో అనేది మనకి షాప్ ఎంట్రన్స్లోనే కనిపిస్తుంటుంది. ఇక్కడ అన్నీ కూడా మీకు ఏంటంటే వీడియోలో రేంజ్ అనేది మెన్షన్ చేస్తాము. ఫర్ సపోజ్ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయనుకోండి, starting to ending, earrings ఉంటే స్టార్టింగ్ టు ఎండింగ్, నెక్లెస్లు స్టార్టింగ్ టు ఎండింగ్, ఇలా స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రైజెస్ అనేవి మెన్షన్ చేస్తాము. పర్టికులర్ ప్రైజెస్ మెన్షన్ చేస్తే ఏంటంటే రీటైల్స్ అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేసే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. సో అందుకోసం మేము పర్టికులర్ అనేది మెన్షన్ చేయం, జస్ట్ రేంజ్ ఒకటి మెన్షన్ చేస్తాం. వీడియోలు అన్నీ కూడా నేను క్లారిటీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మనతో పాటు భయ్యా ఉన్నారు కాబట్టి variety's దాని రేంజ్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీకు బొట్టు బిళ్ళలు అండి. బొట్టు బిళ్ళల దగ్గర నుంచి చూపిస్తున్నారు అన్న. ఓకే, నేను స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
రూపాయి చూడండి,
రూపాయి, 1 రూపీ నుంచి స్టార్టింగ్ అండి.
1 రూపీ
ఇది వస్తుంది మీకు. మళ్ళీ ఏ ఐటమ్ వస్తుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాం.
చూడండి,
స్టార్టింగ్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో సైజెస్ షేప్ 1 రూపీ నుంచి 5 రూపీ వరకు ప్యాక్.
5 రూపీస్ లాస్ట్ ఉన్నాయి, 5 రూపీస్ లాస్ట్ ఉన్నాయి. ఇందులో చూడండి డిజైన్ ఉన్నాయి. ఇది 2 రూపీస్ ఖాళీ.
ఓకే, 1 రూపీ నుంచి 5 రూపీ వరకు ఉంటుంది.
ఇందులో చాలా డిజైన్,
షీట్ షీట్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. స్టోన్ variety's ఉంటాయి అండ్ పెద్ద సైజు
ఇందులో చాలా రకాలు ఉన్నాయి, 1000 రకాలు ఉన్నాయి చూడండి.
1000 variety's ఉంటాయి ఇంకా.
ఇక్కడ మీరు వస్తారంటే ఇంకా రకాలు దొరుకుతాయి మీకు.
అవును, లేదు మీకు ఇట్లా వద్దు అని అనుకుంటే మీకు ఇట్లా సింగిల్ సింగిల్గా కావాలి అనుకుంటే బాక్సెస్ ఉంటాయి.
సింగిల్ సింగిల్ కూడా ఉన్నాయి చూడు.
ఇట్లా మీకు బాక్సెస్ ఉంటాయి, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోవచ్చు.
కలిపి వస్తుంది ఒక బాక్స్లో డిజైన్,
బాక్స్ బాక్స్ ఓకే, ఇట్లా మీకు సింగిల్ సింగిల్స్ అయితే ఇట్లా ఉంటాయి.
ఒక బాక్స్లో కలిపి వస్తుంది డిజైన్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబ్బా, కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా.
అండ్ డబ్బీలో కావాలంటే డబ్బీలో కూడా ఉన్నాయి చూడండి. ఇందులో సైజ్ వస్తుంది అండి ఆ షేప్లు.
ఓకే, ఎంత పడుతుంది బాక్స్? ఎంత పడుతుంది?
36.
36 రూపీస్ ఓన్లీ. మీకు 12 ఉంటాయి, 12 బాక్సెస్ వస్తాయి.
3 రూపీస్ పడుతుంది ఒకటి.
ఓకే, నెక్స్ట్ ఐటెక్స్లో కావాలి అంటే ఐటెక్స్లో అండి. ఇందులో కూడా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది, varieties అన్నమాట.
ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, ఎందుకంటే ఇది కలర్ కలర్ బొట్టు సీసా కావాలంటే బొట్టు సీసా కూడా ఉంది చూడండి.
అవును, ఓకే, ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి కదా.
సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఉన్నాయి.
ఓకే, మనకి brown, red, brown, white ఇట్లా కలర్స్ ఉంటాయి.
Black, red, maroon, brown, white,
ఓకే, ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇది.
ఓకే, సో చూసారు కదండి, స్టిక్కర్స్లో varieties అయితే ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ కొన్ని అయితే చూపించాము. సో నెక్స్ట్ నెక్లెస్లు అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేట్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇందులో 20 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
20 రూపీస్ నుంచి స్టార్టింగా? ఓకే, ఇందులో ఓకే, రోజ్ గోల్డ్ అని, గోల్డ్ అని, silver అని, single line, 2 line, 3 lines ఉంటాయి.
200 వరకు డిజైన్ ఉన్నాయి ఇందులో చూడండి. డిజైన్ వస్తుంది, rose gold, gold and 2 line, 1 లైన్ కూడా దొరుకుతుంది మీకు.
ఓకే
మెడలో కావాలంటే మెడలో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇట్లా గ్యారంటీ ఐటమ్ కావాలంటే గ్యారంటీ ఐటమ్ కూడా ఉన్నాయి.
గ్యారంటీ ఐటమ్ కూడానా?
150 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
గ్యారంటీలో 150 నుంచి స్టార్టింగ్ అప్ టు మీకు 500-600 వరకు కూడా ఉంటాయండి షార్ట్ నెక్లెస్లో. గ్యారంటీ అనమాట. ఇవైతే మీకు గ్యారంటీ అయితే సేల్ చేయకపోయినా ఇన్కేస్ మీకు సేల్ అవ్వలేదండి అప్పుడు రిటర్న్ తీసుకుంటారు గ్యారంటీ వరకు. ఇవన్నీ 20 మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 150, 200 వరకు కూడా మీకు varieties అయితే ఉన్నాయి ఇందులో.
ఇది ఖాళీ శాంపుల్ ఉన్నాయి, ఇంకా కూడా డిజైన్ ఉన్నాయి, చాలా డిజైన్ ఉన్నాయి.
సిల్వర్లో, అవును, సిల్వర్లో కావాలన్నా మ్యాట్ ఫినిషింగ్లో ఇట్లా అన్ని varieties ఉన్నాయి. గ్యారంటీ అయితే మీకు 150 నుంచి స్టార్ట్ అయ్యి 600 వరకు. అండ్ నెక్స్ట్ చెంపసవరాలు కావాలి అంటే చెంపసవరాలు కూడా ఉన్నాయి.
సంపసం
ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు 36.
36 రూపీస్ స్టార్టింగ్, 36, 150 లాస్ట్ ఉన్నాయి ఇందులో.
ఇట్లా మొత్తం మోతీ కావాలి, గోల్డ్ 36 నుంచి 150 లాస్టా. ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇందులో డిజైన్ ఉన్నాయి చూడండి.
ఇందులో మీకు సీజెడ్స్ ఇట్లా కావాలి అంటే కూడా ఉన్నాయి, 300 వరకు కూడా ఉంటాయండి. అండ్ ఇంకొక నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ నార్మల్గా తెలుసు కదండి చైన్స్ అన్నమాట. చైన్స్లో మీకు ఇట్లా నార్మల్గా ప్లెయిన్ అయితే కనుక 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 20 రూపీస్ వరకు చైన్ కూడా ఉంటుంది.
3 రూపీస్
ఇందులో మీకు short, long, silver, gold, rose gold అన్ని varieties ఉంటాయండి.
గ్యారంటీ కూడా దొరుకుతాయి ఇందులో.
గ్యారంటీ కూడా దొరుకుతాయా? ఇవన్నీ కూడా మీకు షార్ట్ ఇక్కడ చూస్తున్నవన్నీ మీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. Packet 96, 54 rupees, 144 rupees.
చూడండి 54. ఇలా డిజైన్ బట్టి రేట్ ఉన్నాయి,
Next వచ్చేసరికి 121, 75 రూపీస్. డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే ఈచ్ వన్ 3 రూపీస్ నుంచి ఈచ్ వన్ 20 రూపీస్ వరకు కూడా ఉంటుంది.
తక్కువ నుంచి ఎక్కువ ఉన్నాయి
లాంగ్లో కావాలంటే లాంగ్లో కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి విత్ లాకెట్ చైన్స్ అండి. విత్ లాకెట్లో అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి విత్ లాకెట్. ఇక్కడ చూడండి, ఇందులో కూడా కొన్ని వాటిల్లో 6 పీసెస్ వస్తాయి, కొన్ని వాటిల్లో 12 పీసెస్ వస్తాయి.
చూడండి. అట్లా
ఇందులో కూడా సిల్వరు, ఇదిగోండి గోల్డ్, రోజ్ గోల్డ్ ఉన్నాయి.
సిల్వర్, గోల్డ్ అని, రోజ్ గోల్డ్ చూడండి.
6 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు 30-40 రూపీస్ వరకు కూడా ఉంటాయి, అన్నీ దొరుకుతాయి.
చిన్న లోకెట్, పెద్ద లోకెట్ అన్నీ దొరుకుతాయి మీకు.
నెక్స్ట్ ఇవి బ్రాస్లెట్స్ కదా.
చూడండి బ్రేస్లెట్ ఉన్నాయి, 8 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో, 15 రూపీస్ లాస్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే, 8 రూపీస్ స్టార్టింగా. ఓకే ఓకే, ఇందులో కూడా 12 12 పీసెస్ ప్యాకింగ్ వస్తుంది.
ఇందులో సింగిల్ కావాలంటే సింగిల్ కూడా దొరుకుతుంది. సింగిల్ వేరే ప్యాకింగ్ దొరుకుతుంది మీకు.
ఓకే, అచ్చా, ఓకే, మంచి క్వాలిటీలో. ఓకే, నెక్స్ట్ ఇవి యాంక్లెట్స్ అండి. ఇవి కూడా మీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది ఉంటుంది.
యాంక్లెట్
120 rupees packet, 86 rupees packet ఇట్లా ఉంటాయి. అండ్ డక్ చైన్స్ కావాలంటే డక్ చైన్స్ కూడా ఉంటాయి. 20, 25, 30 ఇట్లా మీకు 35 రూపీస్ ఇట్లా వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
నల్ల పూసలు కావాలంటే తక్కువ రేట్లో ఉన్నాయి చూడు, 15 రూపాయలు కావాలి.
ఓకే, అవునా? ఓకే, నల్లపూసలు అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి నల్లపూసలు కొన్ని ఉన్నాయి.
ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, 20, 25 రూపీస్ అట్లా, 50, 60.
ఓకే, ఇందులో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా.
ఓ
ఇట్లా నల్లపూసలు కాకుండా ఇట్లా గుండ్లు పూసలు ఇట్లా నార్మల్గా దండలు.
రెండు ఇది చూడండి, ఇప్పుడు కొత్త మోడల్ దీని నల్ల పూసలు డక్ చైన్
ఓకే, డక్ చైన్సా? ఎంత ఇది డక్ చైన్?
ఎంత? 60 రూపీస్
60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్ షార్ట్.
షార్ట్.
Okay, ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి మీకు, ఇంకా చాలా variety's ఉన్నాయి.
చాలా ఇంకా మంచి కావాలంటే ఇది వస్తుంది 80, 90, 100, 150, 150 వరకు డిజైన్ ఉన్నాయి చూడండి.
ఓకే, చూడండి ఇట్లా మీకు ఇట్లా మనకి క్రిస్టల్స్ వచ్చి బీడ్స్ కాంబినేషన్లో ఇట్లా చూడండి, సీజెడ్ లాకెట్ వచ్చి నల్ల పూసలు ఇంకా చాలా variety's ఉన్నాయండి.
చాలా వేరే లాంగ్ షార్ట్ కావాలి రెండు దొరుకుతాయి మీకు.
రెండు దొరుకుతాయి. ఓకే,
గ్యారంటీలు కావాలంటే గ్యారంటీలు కూడా డిజైన్ ఉన్నాయి చూడండి.
గ్యారంటీవా? లాంగ్ లెంత్లోనా?
గ్యారంటీ
లాంగ్ లెంత్లో ఎంత నుంచి స్టార్ట్?
40 రూపీస్
40 రూపీస్ నుంచి స్టార్ట్ ఓన్లీ.
చూడండి. ఇది అని గ్యారంటీ ఉన్నాయి, అన్ గ్యారంటీ, గ్యారంటీ ఇది ఎందుకు
ఓకే, ఇది గ్యారంటీ, అన్గ్యారంటీ. ఓకే, మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అండి, అప్ టు 350 వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు నాన్ గ్యారంటీ, గ్యారంటీ variety's కూడా ఉన్నాయి.
350 లాస్ట్ ఉన్నాయి,
లాంగ్ లెంత్ కూడా చూడొచ్చు, మీకు ఎంత బాగుందో చూడండి ఇట్లా.
రెండు దొరుకుతాయి మీకు.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టడ్స్ అండి, ఇయర్ రింగ్స్లో అనమాట.
కమ్మలు
మీకు డైలీ వేర్కి అట్లా చాలామంది అడుగుతారు కదా షాపుల్లో సేల్ చేయడానికి.
చూడండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరు కూడా పెడతారు.
ఓకే, ఇందులో మీకు జత రూపాయి నుంచి స్టార్ట్ అవుతుందండి.
2 in 1
ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో, స్మైలీస్ అని, డిజైన్స్ అని ఇక్కడ మీరు చూడొచ్చు.
రూపాయి నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. ఇందులో డిజైన్ ఉన్నాయి చాలా, స్మైలీలు ఫ్లవర్వి చూడండి.
ఇవన్నీ కూడా మీకు జత రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి జత 5 రూపాయల వరకు ఉంటాయి.
రూపాయి నుంచి
ఇట్లా చూడండి బటర్ఫ్లై మోడల్స్ ఉన్నాయి, స్టార్ మోడల్స్ ఉన్నాయి, హార్ట్ స్టోన్ అని ఇట్లా మీకు జత రూపాయి నుంచి జత 5 రూపాయల వరకు కూడా variety's అయితే ఇక్కడ అనేది అవైలబుల్గా ఉన్నాయండి.
చాలా రకాలు ఉన్నాయి చూడండి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇది జస్ట్ ఓన్లీ శాంపిల్ వరకు మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం fancy
ఇంకా fancy కావాలంటే, కొంచెం fancy కావాలంటే ఎట్లా చూడండి, 8 రూపీస్, 9 రూపీస్, 10, 12, 20 వరకు ఉన్నాయి ఇందులో డిజైన్ చూడండి.
20 వరకు ఉన్నాయా? ఓకే, జత 8 రూపీస్ నుంచి జత 20యా?
20 లాస్ట్ 20 ఉన్నాయి, 8 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, ఓకే, 2 రూపీస్ నుంచి స్టార్టింగా?
దువ్వెనలో 2 రూపీస్ ఇందులో స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే,
6 రూపీస్ లాస్ట్ ఉన్నాయి ఇందులో చూడండి.
2 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 6 రూపీస్ వరకు.
పేల దువ్వెన కావాలంటే మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా? Okay,
30 rupees packet, 20 rupees packet, 40 rupees packet చూడండి. ఇంకా దువ్వెన ఉన్నాయి రెండు.
ఓకే, 2 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. నెక్స్ట్ కర్చీఫ్లా?
ఖర్చు చూపిస్తాను నెక్స్ట్ చూడండి.
ఓకే,
ఇందులో కూడా 2 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
2 రూపీసే స్టార్టింగ్.
అచ్చా, ఓకే.
15 రూపీస్ లాస్ట్ ఉన్నాయి.
ఆహా, ఓకే.
అందులో రకాలు ఉన్నాయి చూడండి. జెంట్స్వి, లేడీస్వి, 2 in 1 చూడు.
2 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 15 రూపీస్ వరకు లాస్ట్ అండి పర్ పీస్ అన్నమాట.
లాస్ట్ ఉన్నాయి.
ఇందులో కూడా ప్యాకెట్ ప్యాకెట్ జెంట్స్వి, లేడీస్వి, మీకు నాప్కిన్స్ అన్ని రకాల varieties కూడా ఉన్నాయి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి మొత్తం. జెంట్స్వి, లేడీస్వి, నాప్కిన్ అన్ని రకాలు ఉన్నాయి చూడండి.
ఓకే. శారీ పిన్సా?
5 రూపీస్.
5 రూపీస్. నార్మల్గా అయితే స్టార్టింగ్ 2 రూపీస్ నుంచి ఉంటాయి కదా.
2 రూపీస్ స్టార్టింగ్. ఇది మీకు చూపిస్తా కాదు శాంపల్, ఇంకా డిజైన్ ఉన్నాయి మీకు తర్వాత చూపిస్తారు చూడండి.
ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు శారీ పిన్స్ అన్నమాట. జస్ట్ ఓన్లీ 5 రూపీస్. మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది.
5 రూపీస్.
60 పీసెస్ అయితే ఉంటాయి బాక్స్లో.
ఇంకా చూడండి
Okay
design చిన్న పెద్ద రెండు దొరుకుతాయి మీకు.
okay.
ఈ క్లిప్ ఉన్నాయి 20 rupees.
20 rupees stone clips.
20 rupees stone clip 20 rupees అయినాయి.
Okay
ఇంకా తక్కువలో కావాలంటే ఇంకా తక్కువలో కూడా దొరుకుతుంది. 15 rupees, 12 rupees, 14 rupees ఇలా కూడా ఉన్నాయి,
okay. ఇందులో మీకు చిన్న సైజు, పెద్ద సైజు అన్ని రకాలు ఉన్నాయండి.
అన్నీ దొరుకుతాయి. ఇది పెద్ద సైజ్ చూడండి, 20, 25 రూపీస్, 30 రూపీస్ చూడండి.
పెద్ద సైజా? ఓకే,
ఇంకా మంచి కావాలంటే మంచి కూడా ఉన్నాయి, 40 రూపీస్, 50 రూపీస్ చూడు.
మంచివి. ఓకే.
ఇది కలర్స్ ఉన్నాయి చూడండి.
ప్లక్కర్సా? ఓకే.
ఇందులో 5 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి,
5 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే.
50 రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో డిజైన్ చూడండి.
Each one 5 Rupees నుంచి 50 రూపీస్ వరకు.
each one.
ఓకే.
ఇందులో చూడండి ఇలా కూడా ఉన్నాయి. ఇలా తక్కువలో కావాలా 2-3 రూపీస్లో అంటే ప్లాస్టిక్లో వస్తుంది.
ఓకే. ఇదైతే స్టోన్స్లో కొంచెం.
ఇది అంటే స్టోన్వి
ఇందులో మీకు చూడొచ్చు ఇట్లా మ్యాట్లో ఉంటుంది, స్టోన్ అని.
మ్యాట్లో ఇలా చూడండి.
5 రూపీస్ నుంచి ఈచ్ వన్ 50 రూపీస్.
బటర్ఫ్లై కావాలంటే బటర్ఫ్లై కూడా దొరుకుతుంది.
బటర్ఫ్లై క్లిప్సా? ఓకే.
స్టోన్వి చిన్న సైజ్, పెద్ద సైజ్.
ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి సైజ్. ఓకే. ఇట్లా బటర్ఫ్లై క్లిప్ చూసారా ఎంత బాగున్నాయో. ఇట్లా చాలా variety's ఉంటాయి క్లిప్స్లో కూడా, జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నారు.
ఇంకా మంచి కావాలంటే ఇది కూడా చూడండి.
బటర్ఫ్లై క్లిప్స్ కొంచెం కొరియన్ వెరైటీ అండి ఇవైతే కనుక మనకి క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది కదా.
ఇది కొరియన్
ఇదిగో ఇక్కడ పైనుంచి మేముందో చూడండి, అయినా కూడా ఏం కాదనమాట, చాలా బాగుంటుంది.
12 రూపీస్ స్టార్టింగ్ అయింది ఇందులో. 25 రూపీస్ లాస్ట్ ఉన్నాయి చూడండి.
12 రూపీస్ నుంచి 25 రూపీస్ వరకు బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి.
చూడండి ఇట్లా
మంచి కొరియన్ variety's అండి ఇవన్నీ కూడా.
ఇందులో డిజైన్ ఉన్నాయి చూడు.
మీకు హెయిర్ క్లిప్స్ అని ఇట్లా డిజైన్స్ variety's చూడొచ్చు.
బనానా క్లిప్ కావాలంటే బనానా క్లిప్ కూడా ఉన్నాయి చూడు.
ఓకే.
మంచి క్వాలిటీ ఇది, ఏం పలికిపో.
ఎంత పడుతుంది అన్న ఇది? ఎంత పడుతుంది?
ఇందులో 3 రూపీస్ స్టార్టింగ్ అయితే ఇది అంటే వేరే ఉన్నాయి. కొరియా అంటే 10 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
ఓకే. నార్మల్గా అయితే 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి బనానా క్లిప్స్.
చూడు ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి.
ఓకే. రబ్బర్ బ్యాండ్స్ అయితే మీకు ఇట్లా కొంచెము మంచివి చూపిస్తున్నారు. 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది 2 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
2 రూపీస్ నుంచి స్టార్టింగా? అచ్చా, ఓకే. ఇంకా తక్కువలో కావాలంటే?
fancy చూడు. ఇది అంటే మొత్తం ప్యాకెట్ ఉన్నాయి తీసుకోవాలి. ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో కూడా దొరుకుతాయి మీకు, తర్వాత చూపిస్తారు.
ఓకే, తక్కువలో కూడా దొరుకుతాయి. ఓకే.
ఇది చూడు, ఇది అంటే fancy ఉన్నాయి 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees ఇట్లా కావాలంటే చిన్న పిల్లలకి చూడు 8 rupees, 7 rupees, 6 rupees, 5 rupees ఇట్లా చూడు.
ఫ్యాన్సీవి. okay. okay. మీకు స్టార్టింగ్ అయితే 1 రూపీ నుంచి రబ్బర్ బ్యాండ్ ఈచ్ వన్ మీకు 30 రూపీస్ వరకు కూడా ఉంటాయండి.
30 రూపీస్ వరకు డిజైన్ దొరుకుతుంది.
కానీ మీకు ఏంటంటే ప్యాకెట్ కావాలంటే ప్యాకెట్, బాక్స్ కావాలంటే బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా.
బాగున్నాయి చూడండి, ఇట్లా చిన్న పిల్లలకి అట్లా పోనీ టైల్స్ వేసుకున్నప్పుడు బాగుంటాయి.
క్రంచెస్ కావాలంటే క్రంచెస్ కూడా ఉన్నాయి. ఈ 2 in 1 చేతికి కూడా పెడతారు, పైన కూడా పెడతారు చూడు.
Okay, 2 in 1 hair and hand.
Crunches rubber band
ఓకే. నెక్స్ట్ ఇంకా రబ్బర్ బ్యాండ్స్ తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉంటాయండి. ఈచ్ వన్ 1 రూపీ పడుతుంది. ఇట్లా బాక్సెస్ ఉంటాయన్నమాట. ఇట్లా 3 colour boxes, 2 colour boxes, డైలీ వేర్ ఇట్లా బాక్సెస్ ఉంటాయి.
ఇది అంటే డైలీ వేర్ది చూడండి, 1 రూపీస్ 2 రూపీస్ అలా
ఇట్లా varieties డిజైన్స్ అయితే ఇందులో చాలా ఉంటాయి ఇలాగా.
చూడు. కలర్ కూడా దొరుకుతుంది ఇందులో, డిజైన్ కూడా దొరుకుతుంది
ఓకే అన్న. నెక్స్ట్ ఇంకా మీకు ఇట్లా ప్యాకెట్స్లో కావాలంటే కలర్స్ అండి.
చూడండి. డైనా రబ్బర్ బ్యాండ్లు
ఓకే. ఓకే, అన్ని varieties ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్లో కూడా.
15 ఆగస్టులో కావాలంటే 15 ఆగస్టులో కూడా వచ్చింది చూడండి రబ్బర్ బ్యాండ్లు.
ఓకే, ఆగస్ట్ 15కి
2 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
అచ్చా ఓకే. ఇలా నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్ అండి.
హెయిర్ బ్యాండ్
3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇట్లా ప్లెయిన్ సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి.
చూడండి, పిల్లలు అంటే 8 రూపీస్ లాస్ట్ ఉన్నాయి.
ఓకే
ఇంకా fancy కావాలంటే 20, 10, 15, 50 రూపీస్ వరకు డిజైన్ ఉన్నాయి హెయిర్ బ్యాండ్ రూపీస్ వరకు చూడండి.
ఓకే, మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 50 రూపీస్ వరకు కూడా varieties అయితే ఉన్నాయంట. చాలా రకాల varieties అయితే ఉన్నాయి ఇందులో కూడా చూడండి. ఇట్లా పిల్లలు ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ అన్న ఇంకా హెయిర్ బ్యాండ్స్లో ఫ్యాన్సీవి బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో.
ఇంకా fancy కావాలంటే fancy
ఇవి స్టార్టింగ్ ఎంత నుంచి ఎండింగ్ ఎంత వరకు ఉంది? 20.
23 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 50 రూపీస్ లాస్ట్ ఉన్నాయి ఇందులో చూడండి.
ఆహా, 3 నుంచి 50 వరకు లాస్ట్. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
బాక్స్ బాక్స్ తీసుకోవాలి మొత్తం.
ఓకే, డిజైన్స్ అండి అవన్నీ పైన ఉన్నాయి కదా.
డిజైన్ ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
ఐటమ్ కూడా దొరుకుతాయి చూడు.
ఆహా, కిరీటం చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇందులో మీకు స్టోన్వి కావాలన్నా స్టోన్వి కూడా ఉన్నాయి చూడండి, కిరీటం మోడలు
స్టోన్ కావాలా స్టోన్ కూడా చూడండి. బర్త్డే పార్టీలు
అట్లా.
పార్టీలు దొరుకుతుంది.
ఓకే, బ్యూటిఫుల్ అండి, అసలు చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి, చిన్న పిల్లలకి.
పెళ్ళిళ్ళు బెళ్ళిళ్ళు చూడండి ఇలా పెడతారు చిన్న పిల్లలకి ఇది.
అవును. నెక్స్ట్ చిన్న పిల్లలవి అండి క్లిప్స్ చూడండి, జస్ట్ 1 రూపీ.
ఇందులో 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది.
10 రూపీస్ వరకు డిజైన్ ఉన్నాయి చూడండి చిన్న పిల్లలకి ఇది.
ఓకే, చిన్న పిల్లలకి. ఓకే, ఇంకా చాలా ఉన్నాయన్న వెరైటీలు.
చూడండి ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి చూడు.
ఓకే,
ఇంకా డిజైన్ చాలా వస్తుంది. పెద్దవాళ్ళకి కావాలంటే పెద్దవాళ్ళకి కూడా ఉంది.
పెద్దవాళ్ళకి కూడానా మంచిగానే ఉంటాయి. ఇది మీకు 3 రూపీ 2 రూపీస్ నుంచి ఉంటాయి.
2 రూపీస్ 1 రూపీస్ ఇలా.
ఓకే,
ఇంకా డిజైన్ ఉన్నాయి ఇందులో, చాలా డిజైన్ ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయా? ఇంకా డైలీ వస్తుంటాయండి అప్డేటెడ్ డిజైన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి.
డైలీ కొత్త కొత్త డిజైన్ వస్తుంది.
అవును.
7 డేలో డైలీ కొత్త కొత్త డిజైన్ వస్తుంది మీకు
ఓకే, ఇంకా చిన్నపిల్లలకి కానీ కొంచెం పెద్దవాళ్ళకి కానీ కొంచెం మంచిగా వెరైటీ కొరియన్ వెరైటీస్లో కావాలంటే క్లిప్స్ కూడా ఉన్నాయి.
చూడండి. ఇంకా మంచి క్వాలిటీ కొంచెం
ఓకే,
కొంచెం fancy
హెయిర్ క్లిప్స్లో varieties అండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హల్దీ సెట్స్లా.
హల్దీ సెట్ చూడండి, పెళ్ళి కూతురు 120
ఓకే, ఇలా స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి? 120 నుంచి స్టార్టింగ్. ఓకే, ఇట్లా 120 నుంచి
చూడండి. లాంగ్ షార్ట్లో లాంగ్ షార్ట్
ఎంతవరకు ఉన్నాయి? 120 నుంచి అప్ టు 200 వరకు లాస్ట్.
200 వరకు ఉన్నాయి
ఓకే, అండ్ వేణీలు కావాలన్నా వేణీలు కూడా ఉన్నాయండి. 10, 20, 30 ఇట్లా వద్దు అనుకుంటే మీకు వేణీల్లో కూడా ఇట్లా.
చూడు. ఇంకా fancy కావాలంటే fancy కూడా ఉన్నాయి.
అవును, ఇందులో మీకు 80, 90 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. అప్ టు మీకు 150 వరకు కూడా ఉంటాయి వేణీల్లో.
ఇందులో కలర్ ఉన్నాయి, చాలా కలర్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్సే కదా?
ఇందులో సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఉన్నాయి చూడు.
సింగిల్ కూడానా?
50 రూపీస్ కావాలి.
50 రూపీసేనా? అచ్చా ఓకే, నేను ఇంకా 90 అనుకున్నాను.
50 రూపీస్, 50 రూపీస్ చూడండి.
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట.
ఇది వడియాలం ఉన్నాయి ఇందులో 150 స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. 1500 వరకు లాస్ట్ ఉన్నాయి చూడు. డిజైన్ వస్తుంది చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి. లక్ష్మీదేవుడు చూడండి,
150 నుంచి 1500 వరకు.
1500 వరకు డిజైన్ ఉంది. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి 2 in 1.
ఓకే. fancy కమ్మలండి ఇవైతే మీకు ఇక్కడ వచ్చేసి 10 రూపీసా?
10 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
రాధాకృష్ణ కింద బుట్ట 10 రూపీస్ నుంచి స్టార్ట్ అంట.
100 రూపీస్ లాస్ట్ ఉన్నాయి ఇందులో. fancy ఉన్నాయి చూడు.
100 rupees last. Okay. Meena బుట్టలండి ఇవి చూడొచ్చు.
చూడండి
ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
చూడండి చాలా రకాలు ఉన్నాయి, చిన్న పెద్ద.
ఓకే.
10 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
10 rupees starting only.
100 rupees last ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, ఇవి కూడా మీకు ముత్యాలు వచ్చిందనమాట కాంబినేషను. చాలా బాగుంది చూసారా. జస్ట్ 10 రూపీస్ నుంచి మీకు 100 రూపీస్ వరకు లాస్ట్. ఇంకా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ జస్ట్ మీకు పడేది మీకు 40, 35 రూపీస్ అంతే.
శాంపుల్ చూపిస్తా.
అసలు ఎంత బాగున్నాయి చూసారా.
20, 25, 15, 18.
సో నెక్స్ట్ కమ్మల్లోనే మీకు కొంచెం గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్ పెద్ద వాళ్ళకి చూడండి.
అవును, ఇందులో మీకు వితౌట్ గ్యారంటీ, విత్ గ్యారంటీ రెండు రకాలు ఉంటాయండి.
ఇందులో రెండు దొరుకుతుంది చూడండి.
ఇది వితౌట్ గ్యారంటీ అన్నమాట.
వితౌట్ గ్యారంటీ
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా
15 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, 45 రూపీస్ లాస్ట్ ఉన్నాయి ఇందులో చూడండి.
15 రూపీస్ నుంచి 45 రూపీస్ వరకు. డిజైన్స్ అయితే చూడండి ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ శాంపిల్స్.
పెద్ద కావాలంటే చూడండి, పెద్ద కూడా ఉన్నాయి.
ఈ గ్యారంటీవా అన్గ్యారంటీలోనే పెద్దవి కావాలండి.
ఇది అని గేయండి రెండు
ఇవి కూడా 45ఏనా?
చూడు. ఇది అంటే 50 రూపీస్, 60 రూపీస్, 70 రూపీస్ చూడు.
అచ్చా ఓకే. ఇది కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి, హ్యాంగింగ్ లాగా వచ్చి.
ఇదే ఇది అంటే పెద్ద ఉన్నాయి.
ఓకే, గ్యారంటీలు కూడా ఉన్నాయా?
30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి గ్యారంటీలు కమ్మలు చూడు.
30 రూపీస్. ఓకే, ఇందులో చూడండి ఎంత బాగుంటాయో, సేమ్ మనకి గోల్డ్ లానే ఉంటాయి.
ఇది అంటే గ్యారంటీ ఉన్నాయి.
ఓకే, 30 రూపీస్ నుంచి స్టార్ట్. అప్ టు ఎంత వరకు ఉంటాయన్నా 30 రూపీస్ నుంచి 150 వరకు.
150 వరకు ఉన్నాయి చూడు.
ఓకే
ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది అన్ని గ్యారంటీ ఐటమ్. ఇక్కడ అన్ని గ్యారంటీ కమ్మలు ఉన్నాయి.
ఓకే,
గ్యారంటీ చైన్ కావాలంటే చైన్ కూడా ఉన్నాయి చూడు.
గ్యారంటీ చైన్స్ కూడానా?
150 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
150 స్టార్టింగ్.
320 లాస్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే, గ్యారంటీలో 150 నుంచి 350 లాస్ట్.
గ్యారంటీ 350 లాస్ట్ ఉన్నాయి ఇందులో.
ఓకే, ఇందులో మీకు సైడ్ లాకెట్ కావాలంటే సైడ్ లాకెట్లు కూడా ఉంటాయి.
సైడ్లో ఒకటి కావాలి కూడా ఉన్నాయి.
ఓకే, 50 రూపీస్ నుంచి స్టార్ట్ అంటండి అన్గ్యారంటీ అయితే.
100 రూపీస్ లాస్ట్ ఉన్నాయి.
ఓకే, ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. ఇందులో మీకు నాన్తాడు మోడలు, చైన్, గొలుసు మోడలు, చంద్రముఖి మోడలు, ఇట్లా లాకెట్, సైడ్ లాకెట్ అన్ని మోడల్స్ కూడా ఉంటాయి.
కాల్ మెటల్ ఉన్నాయి చూడండి. 8 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
8 రూపీస్ నుంచి స్టార్టా?
12 రూపీస్ లాస్ట్ ఉన్నాయి చూడండి. జోడి రెండు డిజైన్ ఉన్నాయి.
ఓకే, ఇందులో ఇప్పుడు గోల్డ్ కావాలంటే గోల్డ్ కూడా వస్తుంది కదా.
గోల్డ్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే, ఇవి ఎట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలా లేకపోతే ఎట్లా? ఇవి జత జత ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చా పేర్స్?
జత జత 8 రూపీస్, 8 రూపీస్ జత ఉన్నాయి.
ఓకే,
ఎన్ని కావాలంటే ఎన్ని తీసుకోండి చూడండి.
అచ్చా ఓకే.
ఇలా సైడ్ రింగ్ కావాలంటే సైడ్ రింగ్ కూడా ఉన్నాయి.
చూడండి.
Side rings. Okay, ear rings అండి.
side ring, చోలే రింగ్. ఇది మంచి అంటే మంచి చూడు.
మంచి క్వాలిటీ అండి ఇవైతే. ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. ఇందులో మీరు షీట్ షీట్ తీసుకోవాల్సిందైతే ఉంటుంది అనమాట. స్టోన్స్ varieties ఇదిగో.
Stone plain
okay, అంటే చిన్న పిల్లలకి నుంచి కాలేజ్కి వెళ్ళే వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటాయి కలెక్షన్ కూడా, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చౌకర్స్ కూడా అనేవి అవైలబుల్ ఉంటాయి.
చోకర్ చూపిస్తా చూడండి. 90, 80, 100, 150, 200 వరకు డిజైన్ ఉన్నాయి చూడు.
ఓకే, 200 వరకా? ఓకే, డిజైన్స్ అయితే చూడొచ్చండి ఇందులో.
డిజైన్ చాలా ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే,
10, 20, 30, 40, 50 ఇట్లా చూడు
డిజైన్స్ చూడొచ్చండి.
డిజైన్ ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ ప్రతి డిజైన్లో కలర్స్ అన్నమాట. ఇవి ఇట్లా షీట్ ప్యాకింగ్లా వస్తుంది. ఇందులో కూడా
20, 25, 30 rupees necklace.
Okay, ఇందులో కూడా మీరు అడుగుతారు, మళ్ళీ డౌట్ వస్తుంటుంది బాక్స్ బాక్స్ తీసుకోవాలక్క అంటే అట్లా ఏం అవసరం లేదు.
ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఎల్ఎం
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది పీస్ తీసుకోవచ్చు. కాకపోతే మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ బిల్ చేయాలి.
5000 చేయాలి.
ఇందులో మీకు పెద్దగా కావాలి కొంచెం అనుకుంటే షార్ట్ లాంగ్ కాంబోస్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
220 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో చూడండి.
220 అండి combo, short long earrings.
short long papad బిలా earring చూడు.
Okay, 220 starting. Okay,
3 step కావాలంటే 3 స్టెప్ కూడా ఉన్నాయి.
3 step choker, short long tikka with earrings. మీకు 220 నుంచి స్టార్ట్ అప్ టు 500-600 వరకు లాస్ట్ అయితే ఉంటాయంట.
ఇంకా మంచి కావాలంటే మంచి కూడా ఉన్నాయి. సీజెడ్వి 1200, 1500, 1800, 4000 వరకు ఉన్న డిజైన్ ఇందులో సీజెడ్ చూడండి.
మంచివా సీజెడ్. ఓకే, 4000 వరకు. ఇదిగో చూడండి ఇట్లా సీజెడ్ మ్యాట్ అని.
సీజెడ్వి ఇది షార్ట్ లాంగ్ చూడండి.
ఓకే,
గుత్తా పూసలు ఇది
లాంగ్.
లాంగ్ ఇది చూడు ఎంత మంచిగా ఉన్నాయి.
ఓకే, అవును చాలా బాగుంది.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇందులో షార్ట్లో లాంగ్లో.
ఇంకా చాలా విడిగా కావాలన్నా చౌకర్స్ కావాలన్నా చౌకర్స్ ఉంటాయి.
షార్ట్ అంటే 500 వరకు ఇందులో డిజైన్ స్టార్టింగ్ ఉన్నాయి
ఓకే, ఇందులో మీకు సీజెడ్ కమ్మలు కావాలంటే సీజెడ్ కూడా ఉంటాయండి.
చూడు.
ఇందులో మీకు 60 50 రూపీస్ నుంచి స్టార్టా?
50 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే, బుట్టలు.
500 వరకు డిజైన్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
బుట్టలు, చాంద్ బాలీలు చూడండి. మేట్లో కావాలంటే మేట్లో కూడా ఉన్నాయి చూడు.
డిజైన్స్ చూడొచ్చు. ఓకే, 50 రూపీస్ నుంచి మనకి 100, 120, 150, 200, 300 అట్లా 500 వరకు కూడా డిజైన్స్ ఉన్నాయి.
60, 70, 80 అని
ఇందులో మీకు సిల్వర్ అని, విక్టోరియన్ అని, మెహందీ పాలిష్ అన్ని రకాలు ఉన్నాయండి.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇది మాది అంటే ఓన్ బ్రాండ్ ఉన్నాయి జూమర్ సీజెడ్వి 1 గ్రామ్ గోల్డ్
ఓకే ఓకే, అవునా? ఓకే
చూడు. 50, 60, 70, 80.
ఓకే. సో నెక్స్ట్ tick tick
ఇది చూడండి tick tick ఉన్నాయి చూడండి. 5 రూపీస్ ఇందులో స్టార్టింగ్ ఉన్నాయి మొత్తం 5 షీట్.
షీట్ మొత్తమా? ఓకే
ఇందులో సైజ్ కావాలంటే సైజ్ కూడా వస్తుంది చూడు. 10 రూపీస్, 12 రూపీస్, 15 రూపీస్ ఇట్లా సైజ్ బట్టి rate.
okay
Quality చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇది కావాలంటే ఇది 3 రూపీస్ fancy వి కొంచెం.
ఓకే
ఇందులో కూడా రకాలు వస్తాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే,
3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
3 రూపీస్ నుంచి అప్ టు ఎంత వరకు ఉన్నాయన్నా?
8 రూపీస్ వరకు ఉన్నాయి
8 రూపీస్ వరకా? ఓకే, షీట్ కాదండి, మీకు ఇట్లా డిఫరెంట్గా దాంట్లో ఏంటంటే పెయిర్ చెప్పారు అన్న కాస్ట్.
చూడండి. ఇందులో చాలా షీట్ మొత్తం తీసుకో
నార్మల్గా అయితే మీకు ఇట్లా షీట్ అయితే 5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి షీట్ మీకు 180, 200 వరకు కూడా ఉంటుంది.
5 rupees starting,
షీట్ పరంగా కావాలంటే ఇంకా చాలా డిజైన్స్ variety's కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ హెయిర్ క్లిప్స్ అండి. మీకు ఇందాక మీకు వీడియోలో స్టోన్స్వి చూపించాము. ఇట్లా నార్మల్గా తక్కువ రేట్ కావాలంటే 3 రూపీస్ పర్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
3
ఇందులో మీకు షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇట్లా variety's ఉంటాయి, 5 రూపీస్ అని, 10 రూపీస్, 15 రూపీస్, ఇందులో మీకు 20 rupees వరకు ఉంటాయి ఇట్లా డిజైన్స్ అయితే కనుక.
18 rupees
ఇందులో మీకు ప్యాకెట్కి ఎన్ని వస్తే అన్ని అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ స్టోన్స్లో అండి చూడండి, ఇందులో అయితే మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
చూడండి.
ఇట్లా విడివిడిగా సింగిల్ సింగిల్స్ కావాలి అన్న చిన్న సైజు పెద్ద సైజు ఉంటాయి. కొన్ని 3 పీస్ ప్యాకింగ్ ఉంటుంది. 20 రూపీస్, 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే మీకు 30 రూపీస్. ఇది చూడండి మీకు 35, 40, 50 రూపీస్ వరకు కూడా ఉంటాయి.
50 వరకు ఉన్నాయి చూడండి.
ఇందులో మీకు షార్ట్ అండ్ లాంగ్ రెండు ఉంటాయండి. ఇందులో మీకు ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫింగరింగ్సా
ఇది చూడండి, ఇందులో 3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
3 రూపీస్ నుంచి స్టార్టింగ్.
50 రూపీస్ వరకు ఉన్నాయి డిజైన్ చూడండి.
ఓకే, అంటే each one finger ring 3 rupees నుంచి స్టార్ట్ అయ్యి 50 రూపీస్ వరకు ఈచ్ వన్ వరకు కూడా ఉన్నాయి.
ఇందులో
ఇందులో ఏంటంటే బాక్స్ బాక్స్గా అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి చూడండి.
ఇవి కూడా చూడొచ్చు మీకు ఇట్లా డిఫరెంట్గా.
చూడవచ్చు
ఇందులో సైజెస్ వస్తాయండి.
50 వరకు ఉన్నాయి లాస్ట్. ఇందులో డిజైన్ 3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇందులో మీకు రోజ్ గోల్డ్ అని, సిల్వర్ అని, సీజెడ్ అని చాలా రకాల variety's ఉన్నాయి.
ఇందులో రకాలు ఉన్నాయి చూడండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి చూడండి.
ఓకే,
చాలా రకాలు ఉన్నాయి చూడు.
సో నెక్స్ట్ శారీ పిన్స్ అండి. శారీ పిన్స్లో 2 రూపీసా?
2 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో చూడండి. 2 రూపీస్ వరకు 50 రూపీస్ వరకు డిజైన్ ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే, 2 రూపీస్ అండి. ఇవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్ మొత్తం కూడా 2 రూపీస్, 3 రూపీస్ షీట్ షీట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది అనమాట.
2 రూపీస్, 3 రూపీస్. ఇంకా మంచి కావాలంటే చూడు
ఇంకా కొంచెం విడిగా కావాలి అంటే ఇదిగోండి, ఇది మీకు ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది మీకు 2 రూపీ, 1 రూపీ అట్లా పడుతుందండి. ఇంకా కొంచెం మంచిగా కావాలంటే ఇందులో మీకు 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట.
5 rupees, 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees.
5 rupees, 6 rupee, 8 rupees వరకు లాస్ట్. ఇందులో కూడా మీకు ఇట్లా 6 6 పీసెస్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. చాలా డిజైన్స్ ఉంటాయి
ఇంకా కొంచెం మంచి కావాలంటే 20, 25 రూపీస్.
మ్యాట్ ఫినిషింగ్లో. ఓకే, ఈ డిజైన్స్ అండి. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి.
Single single piece కావాలంటే సింగిల్ సింగిల్ పీస్ కూడా ఉన్నాయి.
ఓకే,
30, 40, 50, 50 వరకు ఉన్నాయి ఇందులో డిజైన్ చూడండి.
డిజైన్.
లక్ష్మీ టైప్లో.
ఓకే, ఇందులో చూడొచ్చు.
ఇంకా రోజ్ గోల్డ్ కావాలి, రోజ్ గోల్డ్ కూడా ఉన్నాయి చూడు.
ఇవి మనకి విడిగా అండి సీజెట్స్లో వస్తాయన్నమాట. విడిగా మీకు కొంచెం మంచి క్వాలిటీలో కావాలంటే 40, 50 రూపీస్ బటర్ఫ్లై డిజైన్స్ అని, ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ అని విడివిడిగా వస్తాయి.
ఎక్స్ పెన్ కావాలంటే ఎక్స్ పెన్ కూడా ఉన్నాయి చూడు.
ఎక్స్పీన్సా? ఓకే
స్టోన్వి, ప్లేన్వి రెండు ఉన్నాయి.
ఓకే,
సిల్వర్, గోల్డ్. ఇది చూడండి, ఇది కాలు పట్టీలు ఉన్నాయి. ఇందులో 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
30 rupees starting. Okay ఓకే.
120 వరకు ఉన్నాయి డిజైన్ ఇందులో చూడండి. చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి
అండ్ లేదు ఇట్లా మీకు బాక్సెస్లో కావాలంటే బాక్సుల్లో కూడా తీసుకోవచ్చు.
బాక్స్లో కూడా ఉన్నాయి చూడండి.
ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది అనమాట హ్యాపీగా. ఇందులో మీకు చూడండి జాలీ మోడల్ అని ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్గా ఉంటాయి చూడొచ్చు. ఇట్లా చూసారు కదా, ఎంత బాగున్నాయో చూడండి కాళ్ళ పట్టీలు, మువ్వలని, జాలీ మోడల్స్ అని మీకు సింపుల్ నుంచి హెవీ వరకు ఉంటాయి. ప్రైస్ కూడా స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయండి?
30 రూపీస్ అక్క.
30 రూపీస్ నుంచి 120 వరకు ఉంటాయి.
120 వరకు ఉన్నాయి.
ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇందులో మీకు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
గోల్డ్ కలర్ కావాలంటే గోల్డ్ కలర్ కూడా ఉన్నాయి చూడు, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి
గోల్డ్ కూడా తీసుకోవచ్చు. ఓకే. సో నెక్స్ట్ బీట్స్ అండి. బీట్స్లో కూడా కలెక్షన్స్ ఉంటాయన్నమాట. ఇట్లా మీకు అమ్మవారు వచ్చి 120 స్టార్టింగ్, క్రిస్టల్ పూసలు హెవీగా.
చూడు. 120 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో. 120 1000 రూపీస్ వరకు ఉన్న డిజైన్ 120 స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
Okay, 2 line, single line, 3 lines.
2 line 1 line
Okay, 120 నుంచి స్టార్టింగ్ అయ్యి 1000 రూపీస్ వరకు ఉంటాయి.
1000 rupees వరకు ఉన్న design.
విత్ earrings, designs, బీట్స్లో కూడా అన్ని మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ అవేనండి.
చాలా వెరైటీ ఉన్నాయి చూడు.
ఇక్కడ మీకు బీట్స్ చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇందులో మీకు లిప్స్టిక్స్, మేకప్ పౌడర్స్ అన్నీ కూడా ఉంటాయి. లిప్స్టిక్స్లో మీకు ఇక్కడ చూడొచ్చు 3 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది ఇవన్నీ.
3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, 50 వరకు ఉన్నాయి డిజైన్ ఇందులో చూడు.
అవును, ఇందులో మీకు 5 రూపీస్, 6 రూపీస్
5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees, 40 వరకు డిజైన్ ఉన్నాయి ఇందులో.
చాలా ఉంటాయండి. ఇందులో పిల్లలవి కావాలన్నా మీకు పిల్లలు ఉంటాయి. ఇక్కడ చూడొచ్చండి మ్యాజిక్ లిప్స్టిక్స్ అని.
చూడు. ఈ 2 in 1 liquid కూడా ఉన్నాయి, ఇలా నార్మల్ కూడా ఉన్నాయి చూడు.
okay ఓకే, ఇక్కడ చూడొచ్చండి ఇట్లా గ్లాసీ లిప్స్టిక్స్ అని అన్ని రకాలు ఉంటాయి. లిప్స్టిక్స్లో మ్యాట్ ఫినిషింగ్ అన్నీ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తున్నాము. ఇవి కూడా మీకు లిప్స్టిక్స్లో మేకప్ బ్రషెస్ ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా అవే మీకు లిప్స్టిక్స్లో రకాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ బడ్స్ ఉంటాయి మీకు, eyeliner, mascara, nail polish removers అనమాట.
eyeliner, mascara, tissue పేపర్లు,
Nail polish removers box box తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. పింక్ మ్యాజిక్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఐలైనర్స్ ఉంటాయి, మస్కరా ఉన్నాయి.
ఐలైనర్ ఉన్నాయి, మస్కరా ఉన్నాయి చూడు. 15 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
ఓకే, నెక్స్ట్ మనకి లిప్ బామ్స్ ఉంటాయి. 2 రూపీ, 3 రూపీస్ నుంచి ఉంటాయి. కాంపాక్ట్ పౌడర్స్ ఉంటాయండి, మేకప్ పౌడర్స్ ఉంటాయి, కార్టికల్ ఉంటుంది, కాజల్ ఉంటుంది. ఇది కూడా చూడొచ్చండి. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్కరా, ఐలైనర్, కాజలు మనకి నెక్స్ట్ ఫేర్ అండ్ లవ్లీస్ ఉంటాయి. ఇందాక పిల్లలవి చూపించలేదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది ఫేర్ అండ్ లవ్లీ అని.
ఇండికా ఇది గోద్రేజ్లో
అవును, హెయిర్ కలర్స్, కాజల్ అని మనకి సింధూర్ స్టిక్ ఉంటుంది.
కాస్మెటిక్ అన్నీ దొరుకుతాయి. స్ప్రేలు, సెంట్లు, స్ప్రే అన్నీ ఉన్నాయి.
ఓకే, పర్ఫ్యూమ్స్ ఉంటాయండి మనకి.
పర్ఫ్యూమ్ కూడా ఉన్నాయి.
అంటే గర్ల్స్కి, జెంట్స్కి, లేడీస్కి ఇద్దరికి పర్ఫ్యూమ్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కోన్స్. ఇందులో మీకు రంగోలీ అని, కరాచీ అని all variety's ఉంటాయి. ఇందులో కూడా కోన్స్ వచ్చేసరికి ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. మీకు ఈచ్ వన్ కోన్, చిన్న కోన్ అంటే 5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 10-15 రూపీస్ వరకు కూడా ఉంటాయి. నెక్స్ట్ కుంకుమ ఉంటుంది, రోజ్ వాటర్ ఉంటుంది, అన్ని రకాలండి.
ముల్తాన్ మట్టీలు, కాంటర్లు.
మీకు ఇక్కడ దొరకందంటూ ఏం ఉండదు. సో కలెక్షన్ అయితే జస్ట్ శాంపిల్స్గానే చూపించామండి. మీ షాప్కి విజిట్ చేస్తే ఇవన్నీ కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రేంజ్ అండి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదండి, 1 రూపీ నుంచి మీకు 50 రూపీస్ వరకు వెరైటీస్ ఉంటాయంటే మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి డిజైన్కి ప్రైస్ అనేది ఉంటుంది. 1 రూపీది ఉంటుంది, 50 రూపీస్ది ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకునే ఐటెంని బట్టి ఉంటుంది. మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ అండ్ డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో నెంబర్స్ అయితే ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.